Hi J E E aspirants and parents, welcome back to my channel. JoSAA counselling, JoSAA కూడా కొన్ని రోజుల్లో వచ్చేస్తుందమ్మా. ఈ జోసాలో ఈ వీడియోలో మనం చెప్పుకోవాల్సిన JoSAA కౌన్సిలింగ్, JoSAA కౌన్సిలింగ్ ఎన్ని రౌండ్లు ఉంటుంది, ఒక్కో రౌండ్కి ఎన్ని రోజులు పడుతుంది, అసలు JoSAA కౌన్సిలింగ్ అవ్వటానికి ఎన్ని రోజులు పడుతుంది ఎందుకని మనం తెలుసుకోవాలి ముందు. ముఖ్యంగా ఎందుకంటే వేరే వేరే యాక్టివిటీస్ కూడా ఉంటాయి. కొంతమంది డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళాలి, కొంతమంది ఎప్సెట్ వస్తుంది. ఈ విధమైన మరి మీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. మరి JoSAA కౌన్సిలింగ్ ఎన్ని రౌండ్లు ఉంటాయి, రౌండ్ మరి రౌండ్ ఈ సంవత్సరం ఎన్ని రౌండ్లు ఉంటాయో చూద్దాం ఒకసారి. లాస్ట్ ఇయర్ షెడ్యూల్ చూసినప్పుడు మనం JoSAA కౌన్సిలింగ్లో లాస్ట్ ఇయర్ షెడ్యూల్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ షెడ్యూల్. మనకి JoSAA కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే మరి ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ ఇది వచ్చేసింది. మనం JoSAA షెడ్యూల్ చూసినట్టయితే ఇక్కడ జూను పదో తారీఖు వచ్చిందమ్మా షెడ్యూల్. లాస్ట్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ కానీ మీరేం చేశారు, జూన్ పదో తారీఖున క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే వచ్చేసింది. Free free payment of the JoSAA seat action fee start June పదిన అయితే వచ్చేసింది. ఇది రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్కి టైం ఎప్పుడు ఇచ్చాడు, జూన్ పది నుంచి జూన్ పద్దెనిమిది వరకు రిజిస్ట్రేషన్ ఇచ్చాడు. ఈ టైంలో ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే రిజిస్ట్రేషన్ ప్లస్ చాయిస్ ఫిల్లింగ్ కూడా ఇచ్చాడు. Candidate registration and choice filling. ఇది రిజిస్ట్రేషన్కి ఎక్కువ రోజులు పట్టదు కదా. రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు ఇచ్చాడు, candidate registration choice filling for academic year JoSAA start. ఇది మరి మండే జూను పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత స్టా ఇక్కడ ఎన్ని రోజులు ఇచ్చాడు, దీని నుంచి ఈ యొక్క చాయిస్ ఫిల్లింగ్కి మనకి ఎన్ని రోజులు ఉందంటే ఫోర్ డేస్ ఇచ్చాడమ్మా. చాయిస్ ఫిల్లింగ్ ఫోర్ డేస్ ఇచ్చాడు. ఫోర్ డేస్ ఇచ్చిన తర్వాత choice filling display of mark sheet allocation మీకు ఇచ్చాడు. మార్క్ షీట్ని డిస్ప్లే చేశాడు. తర్వాత ఇక్కడ పదో పదిహేను అంటే ఫోర్ డేస్ ఇచ్చాడు. మరి ఇక్కడ one day display of mark sheet allocation based on choice. మీరు ఒక ఒక వంద వంద చాయిసెస్ అయితే ఫిల్ చేస్తారు, వంద ఆప్షన్స్ ఇచ్చేస్తారు. వంద ఆప్షన్స్లో వీడు ఏం చేస్తాడు, మాక్ డ్రిల్ లాగా మార్క్ షీట్ అయితే కండక్ట్ చేస్తాడు. మార్క్ షీట్ కండక్ట్ చేసిన తర్వాత ఏం చేస్తాడు, తర్వాత మీరు మిమ్మల్ని చూసుకోమంటాడు. ఇక్కడ పదిహేడుని జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెవెంటీన్త్ని మనకి display of mark mark sheet results ఇచ్చేస్తాడు. మార్క్ షీటు తర్వాత candidates can lock their seats. తర్వాత మీరు లాక్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళే లాక్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మొత్తం ఎన్ని చూ ఎన్ని రోజులు పట్టింది, ఇక్కడ ఎనిమిది రోజులు పట్టింది. రిజిస్ట్రేషన్ కానీ చాయిస్ ఫిల్లింగ్ కానీ ఎనిమిది రోజులు పట్టింది. తర్వాత చూసినట్టయితే రౌండ్ వన్, ఈ రౌండ్ వన్కి నైన్టీన్ అమ్మ, ఇక్కడ nineteen reconcile data verification of the ఇది సరే ట్వంటీ వేసుకోండి. ఇక్కడ నుంచి మనం ట్వంటీ తీసుకున్నాం. ట్వంటీ ట్వంటీకి ఇక్కడ ఆరు రోజులు పట్టింది. రౌండ్ వన్కి ఆరు రోజులు పట్టింది. అదేవిధంగా రౌండ్ టూలో రౌండ్ టూలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, రెండు, మొత్తం ఇక్కడ కూడా రెండు మూడు, ఇక్కడ కూడా ఆరు రోజులు పట్టింది. ఇక్కడ కూడా మళ్ళీ రౌండ్ టూలో ఆన్లైన్ రిపోర్టింగ్ చేయాలి, ఫీజు పేమెంట్ చేయాలి, అంటే సెవెన్ డేస్ పట్టింది. ఇక్కడ కూడా ఒక సెవెన్ డేస్ పట్టింది. Last date for respond query చేయాలి, ఎందుకంటే సీట్ యాక్సెప్ట్ చేయాలి. మీకు రౌండ్ టూలో ఏం చేస్తారంటే సీట్ అలొకేట్ అవుతుంది, తర్వాత ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి, మీరు సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేయాలి, documents, the last date for document upload ఉంటుంది, resolution of fee payment issues ఏమైనా ఉంటే మరి మీరు పే ఫీజు అయితే పే చేస్తారు, వాళ్ళకి ఫీజు ఫీజు ఒక్కోసారి రీచ్ కావద్దు, ఫీజు ఫెయిల్ అవుతుంది. తర్వాత last date of respond queries, మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు ఆ డాక్యుమెంట్ సరిగా లేదు, ఈ డాక్యుమెంట్ సరిగా లేదు, మీరు మరీ అప్లై అని అంటారు. ఇది ఒక డాక్యుమెంట్, ఇది మొత్తం కలిపి మనకి ఒకటి ఇరవై మూడు అంటే ఇది ఒక సిక్స్ డేస్ అయితే పట్టింది, సిక్స్ సెవెన్ డేస్ అయితే పట్టింది. ఇనిషియేట్ విత్డ్రాల్, తర్వాత withdrawal of seat, exit from the seat allocation process. Round two నుంచి కూడా మనం ఎగ్జిట్ అయిపోవచ్చు if you don't withdrawal, withdraw queries ఇవి చూసుకోవచ్చు. తర్వాత రౌండ్ త్రీలో చూసినట్టయితే ఇక్కడ నాలుగు జూలై నాలుగుని కంపేర్ చేస్తే ఇక్కడ జూలై నాలుగు, జూలై తొమ్మిది, ఐదు తొమ్మిది అమ్మ, ఇక్కడ తొమ్మిది, ఇక్కడ ఒక ఆరు రోజులు, ఇక్కడ ఒక సిక్స్ డేస్. ఈచ్ రౌండ్కి ఇట్లాగా మనకు కొంచెం టైం పట్టిద్ది అనమాట. మీరు కొద్దిగా పేషెన్స్గా ఉండాలి. తర్వాత చూసినప్పుడు వెన్స్డే మరి జూలై పది వచ్చింది. పది నుంచి ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఆరు రోజులు, ఇక్కడ ఒక ఏడు రోజులు, ఆరు రోజులు పడుతుంది. ఇక్కడ ఏడు రోజులు, ఆరు రోజులు చూసినట్టయితే మరి అదేవిధంగా ఇక్కడ ఫిఫ్త్ రౌండ్, ఇది లాస్ట్ రౌండ్ అమ్మ. ఇది ఈ లాస్ట్ రౌండ్లో seat allocation, final round seat selection, online reporting, same ప్రతి రౌండ్లోనూ ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. తర్వాత last date for document upload చేయాలి, resolution of fees payment, final round ఉంటుంది. తర్వాత Seat allocation, initiation of withdrawal, initial withdrawal response, తర్వాత ఆన్లైన్ పేమెంట్ ఆఫ్ పార్షియల్. ఇక్కడ ఏంటంటే పార్షియల్ అడ్మిషన్ ఫీజు పిఐఎఫ్ మొత్తం కట్టాల. ఈ మొత్తం పే చేయలేదనుకో, మీరు పిఐఎఫ్ పే చేయనప్పుడు ఏమైందంటే మీ సీటు మీకు పోతుంది. ఆల్రెడీ మనం చెప్పేశాం కదా. The schedule for the physical verification of the candidates is given. ఇది ఫిజికల్ వెరిఫికేషను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇవ్వాలి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. తర్వాత payment means the the candidate can upload requirement documents and payment pay seat acceptance fee button on the JoSAA. ఇది ఈ విధంగా మరి పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఈ విధంగా మరి అన్ని పే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే కట్టాలి. ఇది partial admission fee, seat acceptance fee, ఇవన్నీ పే చేసిన తర్వాత ఒక్కొక్క రౌండ్ సపోజ్ ఇక్కడ ఒక ఆరు రౌండ్లు, ఒకటి రెండు ఆరు నాలుగు ఇరవై నాలుగు అమ్మ, ఆరు నాలుగు ఐదు ఆరులు ముప్పై రోజులు పట్టిద్ది.
ఐదు రౌండ్లు ఉన్నాయి కదా, ముప్పై థర్టీ డేస్ వన్ మంత్ పైన పట్టింది. వన్ మంత్ పైన మనకి స్టార్ట్ చేసింది ఎప్పుడు? సపోజు నాది స్టార్ట్ చేసింది ఇక్కడ మనం పదో తారీఖు స్టార్ట్ చేశాడు అనుకోండి, పదో తారీఖు స్టార్ట్ చేశారు. పదో తారీఖు స్టార్ట్ చేస్తే ఇక్కడ వచ్చిన తర్వాత July twenty fourth July twenty fourth అయిందమ్మా. ఒక్కొక్క ఆల్మోస్ట్ ఆల్ ఒక థర్టీ డేస్ అయితే పట్టింది. One month more than thirty five days అలా JoSAA ఫస్ట్ రౌండ్ పడతాం అనేది జరిగింది. తర్వాత మనకు సీసాబ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, థర్టీ ఫైవ్ డేస్ ఒక్కొక్క సపోజ్ ఇక్కడ రౌండ్ వన్లో సిక్స్ డేస్, రౌండ్ టూలో సిక్స్ డేస్, రౌండ్ త్రీలో సిక్స్ డేస్, రౌండ్ ఫైవ్లో రౌండ్ ఫైవ్లో సిక్స్ డేస్, ఈ విధంగా సిక్స్ డేస్. మా తర్వాత ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఎనిమిది రోజులు పట్టింది. స్టార్టింగ్లో ఎనిమిది రోజులు, మొత్తం థర్టీ ఫైవ్ డేస్ అయితే పట్టింది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా JoSAA కావాల్సిన డాక్యుమెంట్స్ని కూడా రెడీ చేసుకోండి. మరి ఆల్ the best student. మరి కొత్త త్వరలోనే మనకి JoSAA మరి ఎనిమిది పద్దెనిమిదో తారీఖున ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మరి JEE advance వెళ్తున్నారు. ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. ప్రతి ఒక్కరికి కూడా ఐఐటీలో చేరాలని కోరుకున్నాను. All the best. Thank you. Bye.